Hi guys, good morning and welcome back to my channel. So మీకు తెలుసు ఆల్రెడీ మేము హోటల్కి అయితే వచ్చాము Hyderabad లో. సో ఇది వచ్చేసి స్వాన్ సూట్స్ అనమాట, గచ్చిబౌలిలో అయితే ఉంది. అండ్ స్టే కూడా చాలా బాగుంది అండ్ ఇక్కడ చల్లగా కూడా ఉందన్నమాట. సో మన kakinadaలో ఇట్లా ఎప్పుడు అవుతుందా అని అనిపిస్తుంది. చల్లగా ఉందా Lucky? Lucky చల్లగా ఉందా? సో అండ్ ఇప్పటికే ఆల్మోస్ట్ నైన్ అట్లా అయిపోయింది. సో ఆ రామోజీ ఫిల్మ్ సిటీకి ఈరోజు వెళ్ళం, మేబీ రేపే వెళ్తాం ఇంకా. అండ్ ఈరోజు మరి ఎక్కడికి వెళ్తాము ఏంటి అనేది ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. అండ్ అలాగే యాజ్ యూజువల్గా ఈ ఛానల్ కూడా మీరు ఫస్ట్ టైం అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా ముందు మీకే వస్తుంది. సో మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు, let's get started. ఏం చేద్దాం Lucky? ఏం చేద్దాం రా Lucky బాబు? ఆహా, అలా చేద్దామా? Lucky? Okay, so వీడియోలో సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మేము వచ్చేసి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి అయితే వెళ్తాం. మాకు వచ్చేసి కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ లేకుండా ఉండే, బట్ పర్ పర్సన్కి సెవెంటీ నైన్ రూపీస్ ఛార్జ్ చేస్తారంట. అండ్ మాకైతే రీజనబుల్గా అనిపించింది. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాము. అండ్ ఇప్పుడు వచ్చేసి మీకు అక్కడ మాకు ఏం వెరైటీస్ పెట్టారు ఏంటని చూపిస్తాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంకా వీడు ఎందుకు ఏడుస్తున్నాడు? Lucky ఎందుకు ఏడుస్తున్నారు చెప్పండి. Lucky గారు ఎందుకు ఏడుస్తున్నారండి? ఆచిపోదామా? దా టిఫిన్ చేస్తావా నువ్వు కూడా? టిఫిన్ చేస్తావా? Tiffin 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 tiffin. Okay okay okay. So వీడైతే జుట్టు పట్టేసుకున్నాడు మొత్తానికి. అండ్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
అయితే ఇక్కడ వచ్చేసి మాకు బ్రేక్ఫాస్ట్ ఏం పెట్టారు అంటే ఆల్రెడీ కాఫీ టీ ఉంది, అలాగే ఇడ్లీ ఉంది. సో ఇడ్లీ ఉంటే బెస్ట్ అని అనుకున్నాం. అలాగే చట్నీ అండ్ రైతా ఉంది, దాంతోపాటు సాంబార్ అండ్ అలాగే దాంతోపాటు మనకి పరోటా అనమాట. సో అండ్ బ్రెడ్ యాజ్ యూజువల్గా మనకి జామ్ అండ్ బటర్తో ఇస్తారు. కార్న్ఫ్లెక్స్ కూడా ఉన్నాయి. అండ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మేము వచ్చేసి ఉన్న డ్రెస్సెస్ చాలా అయితే ఉతకడానికి ఉన్నాయని చెప్పేసి పైన వాళ్ళ కింద వాళ్ళ లాండ్రీ అడిగితే పైన వాషింగ్ మిషన్ ఉంది, అందులో వేసుకుని మీరు ఆరేసుకోవచ్చు అని చెప్పారు. సో ఈ ఎండకైతే నాకు ఖచ్చితంగా డ్రై అయిపోతాయి అని చెప్పేసి సో వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసాను అనమాట. అండ్ అలాగే బాగా వర్క్ అయింది నాకైతే.
సో ఇప్పుడు మేము వచ్చేసి రెడీ అయితే అయిపోయాము. Lucky రెడీ అయిపోయాం కదా, అయిపోయామా? సో Lucky గారు కూడా వాడి ఫుడ్ కంప్లీట్ అయిపోయింది. అండ్ అలాగే ఇక్కడ ఇడ్లీ అండ్ గీ దొరికిందనమాట. సో అది అవైలబుల్గా ఉందని చెప్పేసి ఇంకా అదే పెట్టేశాను. సెర్లాక్ అంటే అది బెస్ట్ అనిపించింది నాకు. ఏ వెళ్ళిపోదామా? సరే అయితే మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం. అండ్ ఎక్కడికి వెళ్తాం అనేది చూసేయండి.
ఆల్రెడీ మేమైతే క్యాబ్ బుక్ చేసేసుకున్నాం. సో క్యాబ్ అయితే వస్తుంది. ఇక్కడ మనకి ప్లస్ ఏంటి అంటే చక్కగా క్యాబ్స్ అనేవి తొందరగా బుక్ అవుతాయి, చాలా ఫాస్ట్గా అనమాట. ఆటోలు అవ్వచ్చు, క్యాబ్ అవ్వచ్చు, ఏదైనా కూడా. అండ్ మేము ఇక్కడ నుంచి ఏంటి అంటే ఐకియాకి వెళ్ళాము. సో అక్కడ ఏం షాపింగ్ చేసాం, అసలు ఐకియా ఎట్లా ఉంది ఏంటనేది నేనైతే మీకు నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను ఐకియా మొత్తాన్ని.
అండ్ ఇప్పుడు జస్ట్ మేము వెళ్ళాము, షాపింగ్ చేసుకున్నాం, వచ్చేసాం అంతే అనమాట. సో ఇంకా లోపలంతా కూడా మీకు నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను, ఎందుకంటే చాలా లెందీ అయిపోతుంది. అండ్ ఈరోజు అంతా కూడా మేము ఆల్మోస్ట్ టైం స్పెండ్ చేసింది ఇక్కడే అనమాట. అండ్ ఫైనల్లీ నేను ఐకియా చాలాసార్లు చూశాను, కాకపోతే మేమైతే వచ్చి అనుకునే వాళ్ళం వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి, బట్ ఎప్పుడు అయితే వెళ్ళలేదు. అండ్ ఫైనల్లీ మేమైతే ఐకియాకి అయితే వచ్చేసాం అనమాట. లాస్ట్ టైం కూడా ఇంచుమించుగా మేము స్టే చేసింది ఇక్కడే. మీరు బిఫోర్ వ్లాగ్స్లో మేము Hyderabad వచ్చింది చూస్తే మీకు తెలుస్తుంది. అండ్ మాకు చాలా బాగా అనిపించింది. సో ఐకియాకి ఫైనల్లీ వచ్చాము అని చెప్పేసి. అండ్ ఐకియా అనేది రావచ్చు, చాలా అంటే చాలా స్టఫ్ మనకి ఇక్కడ ఉందన్నమాట. హోమ్ ఫర్నిషింగ్స్లో మనకి చాలా దొరుకుతాయి, మనకి యూస్ఫుల్ అయ్యేవి. అండ్ అలాగే ఇది వచ్చేసి పికప్ అనమాట. డ్రాపింగ్ వేరు, పికప్ వేరు. సో రెండు వేరే వేరే పాయింట్స్లో ఉంటాయి. అంటే ఆల్మోస్ట్ ఇక్కడే కానీ వేరే వేరే పాయింట్స్లో ఉంటాయి. ఫైనల్లీ తీసుకున్న స్టఫ్ లోపలైతే పెట్టేస్తున్నారు క్యాబ్లో సంజయ్ అయితే.
అండ్ ఫైనల్లీ మేము వచ్చేసి ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాము. సో బ్యాగ్ బర్స్ దగ్గర యాక్చువల్లీ బాగున్నాయి, యాక్చువల్లీ చాలా బాగున్నాయి బ్యాగ్స్. అండ్ వాళ్ళు మనకి రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తున్నారనమాట. ఇదైతే క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. వాళ్ళు మాకు ఏంటంటే ఒక డెమోలా కూడా చూపించారు, మాకు నచ్చింది, ఇంప్రెస్ అయ్యి తీసుకున్నాం అనమాట. అండ్ ఇందులో లగేజ్ కూడా మనకి ఏంటి అంటే లైక్ మనం ఎక్కువ బట్టలు అనేవి ఇందులో పెట్టుకోవచ్చు. అండ్ మనకైతే బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ చూసినట్లయితే మీకు ఇంకో ఇది చూడండి, సో ఇది కూడా చాలా స్ట్రాంగ్గా అయితే ఉంది. మొత్తానికి ఈ ట్రాలీ బ్యాగ్ అనేది చాలా బాగుంది అనమాట. సో ఇప్పుడైతే నేను దీన్ని క్లోజ్ చేసేస్తున్నాను. అండ్ నాకైతే బాగా నచ్చింది. సో ఫైనలీ తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మేము ఇప్పుడు మళ్ళీ ఈ బరువుతో రెస్టారెంట్కి ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి ఇదైతే మేము ఇక్కడ హోటల్ రూమ్లో పెట్టేసి ఇంకా రెస్టారెంట్కి అయితే వెళ్దామని ఫిక్స్ అయ్యాం అనమాట. అండ్ ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్ళాలి ఇంకా ప్లాన్ లేకుండే రెస్టారెంట్కి. సో చూసుకుని మంచిది మేము ఉన్న దగ్గర మంచిది ఏమైనా దొరికితే సో అక్కడికి వెళ్ళి మేము డిన్నర్ చేసేసి ఇంకా రూమ్కి వచ్చి అయితే పడుకుని పోతాం. మళ్ళీ రేపు మాకు రామోజీ ఫిలిం సిటీ టూర్ అయితే ఉంది కదా, సో అందుకని చెప్పేసి అనమాట. అండ్ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
అండ్ అలాగే డిన్నర్కి వచ్చేసి ఏదైనా మంచిగా వెళ్దాం, ఎప్పుడు వెళ్ళలేని ప్లేస్ ఏమైనా ఉంటే వెళ్దాం అనుకున్నాం. సో మేము వచ్చేసి చట్నీస్కి అయితే వెళ్ళలేదు ఇప్పటికొచ్చి, ఫైనల్లీ అక్కడికి వెళ్దామని అనుకున్నాం. లాస్ట్ టైం మేము స్టే చేసిన హోటల్ ఇక్కడే, ఇంగో లెమన్ ట్రీ అనమాట. అండ్ మళ్ళీ ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. అండ్ చట్నీస్కి అయితే ఇప్పుడు వెళ్ళిపోతాము. ఇక్కడ ఎట్లా ఉందో నేను మీకు ఒకసారి చెప్తాను. అండ్ చట్నీస్కి అయితే లోపలికి ఎంటర్ అయిపోతున్నాము. సామి వాళ్ళు అయితే చాలాసార్లు వచ్చారు, మేమైతే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం అనమాట. అంటే సంజయ్ ఆల్రెడీ వచ్చారు, బట్ నేనైతే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. నాకు ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగా నచ్చింది అనమాట. ఎందుకు నచ్చిందో ఇప్పుడు నేను మీకు చెప్తాను చూడండి. సో ఆల్మోస్ట్ ఇక్కడ స్టార్టింగ్ మనం ఎంట్రన్స్లో ఏంటంటే వాళ్ళకి చెప్తే ఎంతమంది వచ్చాము ఏంటి అని చెప్తే కనుక వాళ్ళు మనకు ఒక టోకెన్ లాంటిది ఇస్తారు. ఎందుకంటే ఇక్కడ వెయిటింగ్ ఎప్పుడూ ఉంటుంది. సో అంటే అంత ఫేమస్ అనమాట ఇక్కడ టిఫిన్స్ అవి కూడా. అండ్ ఇంకో ఇట్లా ఇచ్చారు. సో ఇలా నెంబర్ వేసి ఇస్తారు. సో మనం పిలవగానే వెళ్తే కనుక మనకి వాళ్ళ హ్యాండ్ వాష్ అది కిందే ఉంటుంది అనమాట. సో వాళ్ళు చెప్తారనమాట ఏంటి అనేది. అండ్ ఫైనల్లీ మనకు వచ్చేసి ఏంటి అంటే సంజయ్ వెళ్ళిపోయారంట. సో నాకు ఎక్కడ వెళ్ళాలో అర్థం కాలేదు. వాళ్ళు థర్డ్ ఫ్లోర్ అన్నట్టుగా నాకు గుర్తు, అలా అందుకని చెప్పేసి ఫస్ట్ థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. సో థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోయిన తర్వాత ఓ my God అక్కడ ఎవ్వరు లేరు. అప్పుడు అనిపించింది ఏంటి నేను థర్డ్ ఫ్లోర్కి వచ్చేసాను ఇంతకీ ఎక్కడ అని చెప్పేసి నేనైతే కొంచెం టెన్షన్ పడ్డాను అనమాట. ఏంటి సంజయ్ అలా వదిలేసి వెళ్ళిపోయారు అని చెప్పేసి. కాకపోతే ఆల్రెడీ నాకు చెప్పారంటే నేను వినలేదు, అది నాకు అసలు బుర్రకెక్కలేదు అది. అండ్ ఇదిగో చూడండి థర్డ్ ఫ్లోర్లో ఎవ్వరు లేరు. సో ఎవరో కొంతమంది పడుకున్నారు అంతే. నాకైతే చాలా భయం వేసింది. ఫైనల్లీ ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాను అనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి అసలు ఖాళీ అనేదే లేదు. అందరూ జనాలు ఒక్క టేబుల్ ఖాళీ అయితే వెంటనే వచ్చేస్తున్నారు. సో అది వెంట వెంటనే క్లీన్ చేసేస్తున్నారు. అండ్ మెను చూసారా ఎన్ని టిఫిన్స్ అయితే ఉన్నాయో ఇక్కడ. అండ్ అలాగే ఇక్కడ మనకి చట్నీస్ చాలా ఫేమస్ అంట. సో ఫైనల్లీ మేము వచ్చేసి దోశ చెప్పుకున్నాను నేనైతే. అండ్ ఆల్మోస్ట్ సంజయ్ కూడా ఇంకో ఏంటి ఏదో చెప్పుకున్నారు, మేబీ దోశ అనుకుంటే చెప్పుకున్నారు. అండ్ ఇంకో చూడండి సిక్స్ చట్నీస్ ఇచ్చారు. నాకైతే ఎందుకు నచ్చిందని చెప్పాను కదా, ఈ చట్నీస్ వల్ల నచ్చింది. అండ్ అన్ని చట్నీలతోనే కూడా టేస్ట్ చేశాను అనమాట. బాగుంది, బాగా అనిపించింది. ఇక్కడ నుంచి ఇంక మేమైతే ఇంకా హోటల్కి రిటర్న్ అయిపోయాం. అండ్ అలాగే ఈ వ్లాగ్ ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ ఎట్లా అనిపించింది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలుకి మర్చిపోకండి. See you all in the next video. Bye.